బాబు గారి 90 రోజుల పరిపాలన మీకు ఎలా అనిపించింది?
చాలా బాగానే ఉందండి.
కూటమి ప్రభుత్వం మేనిఫెస్టో అమలు చేయటం లేదని చెప్పిన వైసీపీ వాళ్ళు విమర్శిస్తున్నారు, దానికి మీరేమంటారు?
5 సంవత్సరాలు వాళ్ళకి అవకాశం ఇచ్చారు, ఏం చేశారు వాళ్ళు? వాళ్ళకి ఇవ్వాలిగా.
వాళ్ళకి ఏదో ఒకటి, వాళ్ళు ఉన్నప్పుడు ఏం చేశారు?
బాబు గారి 90 రోజుల పరిపాలన ఎలా అనిపించింది? వైసీపీ jagan గారు ఉన్నప్పుడు 2019లో పరిపాలన మీకు ఎలా అనిపించింది?
9 రోజులు పరిపాలన అంటే వచ్చారు, ఏం చేయడానికి లేదు, వరదలు, ఇంకా వాళ్ళు ఈ ఇబ్బందుల్లోనే ఉన్నారు కదా. ఇంకా అప్పుడే మనం అలాగే ఒక సంవత్సరం ఏం చూడాలిగా.
సంక్షేమాలు ఇచ్చి ఉపయోగం లేని పరిస్థితి రాష్ట్రం అయిపోయింది. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే వాళ్ళు వచ్చి 3 నెలల్లోనే ఈ ఫ్లడ్ వచ్చి అంత ఇబ్బందుల్లో ఉన్నారు. ఉండి అన్ని కొద్దిగా అవకాశం ఇవ్వాలిగా. ఈ 90 రోజుల్లోనే ఏం తేలిపోదుగా. పైనుంచి కూడా ఫండ్ రిలీజ్ అవ్వాలి వీళ్ళకి కూడా.
ఒక మాటలో చెప్పాలంటే బాబు గారి పరిపాలన గురించి మీరేం చెప్తారు?
ఇప్పుడున్న పరిస్థితులు ఆయన కాబట్టి ఎంత జరిగినా కూడా విజయవాడ మళ్ళీ కోలుకుంది. వేరే ప్రభుత్వం ఏదైనా ఇంకా అతకలోతం అయిపోయింది.
గుడ్ గుడ్, ఇబ్బంది లేదు, సూపర్ అయినా
చెప్పాలంటే ఇప్పుడు వచ్చిన వరదలకి బాబు గారు ఎలా ఆదుకున్నారు?
ఆల్ is well. అసలు సూపర్, అసలు చెప్పే పనేం లేదు ఆ విషయంలో. ఆయన లేకపోతే అదే అనుకున్నాం మొన్న మేము కూడా, ఆయన లేకపోతే అసలు ఈ రకంగా ఉండేది కాదు, పరిస్థితి చాలా దారుణంగా ఉండేది అని అనుకున్నాం.
ఒకవేళ jagan ఉంటే ఎలా ఉండేది అంటారు?
jagan ఉంటే ఇంకా మొత్తం సునామీ అయిపోయి విజయవాడ సిటీ కూడా మునిగిపోయి ఉండేది. ఆయన కాబట్టి చాలా కంట్రోల్ చేసి వాటర్ని ఫ్రీగా పంపించేయడం చాలా బాగా చేస్తారు.
ఇప్పుడు వచ్చిన వరదలకు బాబు గారు ఎలా ఆదుకున్నారు?
పర్లేదండి, ఎక్కడెక్కడ బాగానే ఉంది. ముందు రికవరీ అవ్వడం కూడా ఆయన వల్లే. ఎక్కడ రామానాయుడు గారు కానీ అక్కడ కష్టపడటం అంతా బాగుంది.